హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా రైతు సోదరులకు నమస్కారం అండి. ఈరోజు Avani పరసలో అయితే ఉన్నాము. Avani పరసలో మనకు రెండో వీడియో అయితే పెడుతున్నాము. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, రేట్లు వివరాలు అయితే Avani పరసలో అయితే అడిగి చూద్దాము. ఓకే, కూడా మనకు కాడి ఎద్దులు అయితే హెవీ సైజు ఎద్దులు అయితే ఉన్నాయి. మరి రేటు ఏం చెప్తాడో అడిగి చూద్దాము. వాళ్ళైతే క్లీన్ అయితే చేస్తున్నారు, చూశారు కదా. బ్రదర్ ఏం చెప్తారు రేటు బ్రదర్? ఇవి 1,90,000.
అన్న ఇవి 1.95.
పనులు ఏందో రెండు పనుల మీద ఉన్నాయంట. 1,90,000కి అయితే చెప్తున్నాడు రైతు వచ్చేసి. ఎద్దులు చూసుకున్నట్టయితే బాగున్నాయి ఎద్దులు. ఓకే, ఇక్కడ కూడా మనకు పర్సలో వచ్చేసి ఒక 10 గాన్ల ఎద్దులు అయితే ఉన్నాయి. రైతు అయితే తీసుకొచ్చాడు. మన వీడియోస్ అయితే చూస్తూ ఉంటాడంట బ్రదర్ వచ్చేసి. అడిగి చూద్దాము రేట్లు అయితే. మంచి ఎద్దులు అయితే బ్రీడెడ్ ఎద్దులు అయితే ఉన్నాయి. నమస్తే అన్న, ఏం చెప్తా అన్నా రేట్ ఇవి?
95.
95,000. పనులు ఇంకా పనులు వేసింది లేదనుకుంటా.
వదిలేసింది.
ఈ 95,000 ఈ కాడు వచ్చేసి 95,000గా చెప్తున్నాడు. ఈ రెండు ఒక కాడినా అమ్మేసినారు.
ఒకటి అమ్మేసేది.
ఎంతకునా?
74.
74. పనులు 6 పనులు.
6 బుల్లు.
ఇది 74,000కైతే ఈ కాడైతే అమ్మేసినారంట, 6 పనులు. ఇక్కడ ఈ రెండు ఒక కాడా? ఈ రెండు వచ్చేసి ఒక కాడ అని చెప్తున్నాడు. ఇవేం చెప్తారన్నా?
1.30 చెప్తాను.
1.30. పనులు 4 పనులు.
4.
ఇవి వచ్చేసి ఈ రెండు కాడ వచ్చేసి 1.30, 4 పనులు అయితే ఉన్నాయని చెప్తున్నాడు. ఎద్దులు చూసుకున్నట్టయితే బాగున్నవి బ్రదర్ దగ్గర వచ్చేసి. ఈ రెండు ఒక కాడ, ఇవి వచ్చేసి ఒక కాడ అనమాట. చూశారు కదా ఎద్దులు చూసుకుని.
పుంగనూరు సంతలో కూడా నువ్వే కదా పెట్టింది వీడియోలో?
ఇవి ఏం చెప్తారు బ్రదర్?
యాభై
ఈ రెండు జతనా?
యాభై రా బావా.
ఈ రెండు ఇవేం చెప్తా అన్నా?
1.30.
1.30, 6 పనులు 1.35 చెప్తున్నాడు.
6 బుల్లు.
అదే అనమాట. నంబర్ చెప్పు బ్రదర్ మీది.
63 2 0 0
63 2 2 0
21 79 12.
21 79 12. ఏ ఊరు మీది?
పలమనేరు.
పలమనేరేనా? అదే అనమాట. ఇవి మొత్తం వచ్చేసి బ్రదర్వే ఎద్దులన్నీ కూడా. ఓకే, ఎవరైనా కావాలంటే చూడండి. ఎద్దులు అయితే మంచి బ్రీడెడ్ ఎద్దులు అయితే వీటి దగ్గర అయితే ఉన్నాయి. ఓకే, మరి సర్లేనా?
ఈ కాడి కూడా అన్నోళ్ళవే, రెండు వైట్. ఇవి ఆరేసి పళ్ళు. ఈ రెండు కాడి వచ్చేసి ఆరేసి పళ్ళు. ఇవేం చెప్తా అన్న?
155.
1,55,000 అయితే చెప్తున్నాడు. ఇవి వచ్చేసి ఆరేసి పళ్ళు అని చెప్తున్నాడు. ఈ పక్క అన్ని పెద్ద సైజు ఎద్దులు. ఇవన్నీ మొత్తము ఉన్నిలే ఉన్నాయి. ఏం చెప్తున్నారు?
ఇవన్నీ పెద్ద సైజు.
ఇవి వచ్చేసి ఇవి ఏం చెప్తున్నారు రేటు?
160.
1.60, 1,60,000 చెప్తున్నాడు. ఈ రెండు ఇది వచ్చేసి ఒక్కడి. ఇవి ఎంత ఉన్నాయి పండ్లు అనా? అవి కూడా కళ్ళు వచ్చినాయంట. ఈ రెండు వచ్చేసి, ఈ లాస్ట్ వచ్చేసి ఒక్కాడి ఎద్దులు. ఇవేం చెప్తున్నారు?
170.
1,75,000. పండ్లు ఇవి వచ్చేసి కళ్ళు వచ్చినాయని చెప్తున్నాడు. ఇవి మొత్తము ఇటు సైడ్ అన్నీ కూడా వీళ్ళవే అన్నమాట. ఎవరన్నా కావాలంటే చూడండి, మంచి బ్రీడెడ్ ఎద్దులు అయితే వీటి దగ్గర అయితే ఉంటాయి. ఓకే, ఇటు సైడ్ కూడా మంచి బ్రీడెడ్ ఎద్దులు అయితే ఉన్నాయి. ఇప్పుడు మేత అయితే వేసినారు, చూశారు కదా, మంచి బ్రీడ్ ఎద్దులు. చాలా ఎద్దులు అయితే ఇక్కడికి పర్సకైతే వస్తాయి అబ్బా. మొత్తం ఇంకా ఈ విధంగానే పర్సలో మొత్తం అంతా కూడా ఉంటాయి. ఎవరైనా ఇవి మీయేనా? చూశారు కదా, ఎద్దులన్నీ మంచి బ్రీడెడ్ ఎద్దులు అయితే ఉన్నాయి. ఇవి మొత్తం కూడా లక్షకు పైన అయితే రేట్లు అయితే ఉన్నాయి. ఈ పర్స అంతే దాదాపు ఒక 4-5 రోజులు అయితే పర్స అయితే ఉంటుంది. వీళ్ళు ఇక్కడే నీళ్ళు ఇవంతా కూడా వీటికి దానా గీనా అంతా మొత్తం అంతా తీసుకొచ్చి ఇక్కడ ఉంటారనమాట. ఓకే, అడిగి చూద్దాము. అటుపక్క పోయేసి మొత్తం చెప్పాలంటే కాదనమాట. కొన్ని అయితే అడిగి చూద్దాము.
రౌండ్లు అయిపోయినాయి.
ఇక్కడ కాడి ఈ వరుసలో ఈ కాడి అయితే అడిగి చూద్దాం. ఏం చెప్తారు రేటు? ఇవి
అయిపోయినా.
ఎంత అమ్మినారు?
150కి.
1.50కి అమ్మినారా?
113.
1.13కు. పండ్లునా?
6 పళ్ళు.
6 పండ్లు. ఇవన్నీ మీయేనా మొత్తము? అవి ఆ కాడి
అవి ఉన్నాయి.
అవి ఏం చెప్పినారనా?
165.
1.65. అది పండ్లు అవి 4 పండ్లు.
4 పళ్ళు.
అదనమాట. ఇవి మొత్తం లైన్ అంతా దాదాపు 20 గాన్ల ఎద్దులు అయితే ఉన్నాయి. నా మీ నంబర్ చెప్తారా? నంబరు 63 03 27 30 29.
63 03 27 30 29.
ఏ ఊరు?
మాది కుప్పం కంగుంది.
కుప్ప కుప్ప కుప్పము కంగుంది. అదే అన్నమాట. ఎవరైనా కావాలంటే చూడండి, మంచి బ్రీడెడ్ ఎద్దులు అయితే వీరి దగ్గర అయితే ఉన్నాయి. ఓకే.
ఏం
1,02,000 చెప్తా.
ఈ కాడు వచ్చేసి 1,20,000 అయితే చెప్తున్నాడు.
కన్నడ 1,02,000. 1,02,000.
అది ఓకే. ఇక్కడ కూడా మనకు వచ్చేసి ఈ వరుసలో వచ్చేసి దాదాపు ఒక 10 గాన్ల ఎద్దులు అయితే ఉన్నాయి. చూసారు కదా, ఈ మొత్తం వచ్చేసి కొన్ని అయితే అడిగి చూద్దాము. ఎద్దులు అయితే బాగా హెవీగా ఉన్నాయి ఎద్దులు వచ్చేసి. నమస్తే, నువ్వు బాగుండారా?
నమస్తే.
బాగుండారా?
బాగున్నాము.
ఏం చెప్తారు ఈ కాడే?
అవే 1.20 చెప్తాను.
1.20. పండ్లు?
పళ్ళు 6 పళ్ళు.
6 పండ్లు. 6 పండ్లు 1,20,000 చెప్తున్నారు. ఆ పక్క కాడి అవి 4 4 పండ్లు 1.40 అదే అన్నమాట.
అవి 4 4 పళ్ళు. 1.40 చెప్తాను.
ఇది ఈ 4 4 పళ్ళు 1.45.
ఇవి 4 4 పళ్ళు. 1.45 చెప్తాను.
అదే అన్నమాట. నా నంబర్ చెప్తున్నా మీది?
99 80 37 13 18.
99 80 37 13 18. ఏ ఊరు?
బంగారు పెడతా బాపుని పిల్లి.
బంగారుపేట కాడ బాపనపల్లి. అది 365 రోజులు వీరి దగ్గర అయితే ఎద్దులు అయితే ఉంటాయి. ఇదే పరస పోతారా ఇంకా పరసలు ఏకంగా ఎక్కడెక్కడ ఉన్నాయి?
ఏదే పర్సన్ కదా పోతాం మేము. సప్లా పర్సన్ పోయింటే పులుగురు ఇక్కడ శ్రీనివాస్పూర్ కౌతల
కులుగూరు ఎక్కడది? ఆడ ఎన్ని రోజులు ఉంటుంది?
ఆడ ఒక 4 రోజులు ఉంటుంది.
4 రోజులు. ఇంకా అది ఎక్కడ?
తలకాయల కొండ పోయింటిమే. అది చింతామణి కౌతల, నాగేపల్లి రోడ్డు.
చింతామణికి ఆ పక్క. ఆడ ఎన్ని రోజులు ఉంటుంది?
ఆడ ఒక 5 రోజులు ఉంటుంది.
5 రోజులు ఉంటారు. అట్లా ఈ విధంగా అయితే ఇక్కడ టోల్ గేట్ దగ్గర ఒకటి ఉండదు, నంగిల్ దగ్గర ఏదో పర్స,
నంగిగట్టు అది ఇంకా 2 లెటర్ శ్రీరామ్ లోపలికి.
అది శ్రీరామనవమికే ఆడ పర్స. అది ఎవరైనా కావాలంటే చూడండి, మంచి ఎద్దులు అయితే వీటి దగ్గర అయితే ఉంటాయి. సరేనా అయితే ఓకేనా? అది అన్నమాట. ఎద్దులు చూసుకున్నట్టయితే బాగున్నవి. ఎవరైనా కావాలంటే చూడండి, మంచి ఎద్దులు అయితే వీటి దగ్గర అయితే ఉన్నాయి. ఇటుపక్క కూడా మంచి బ్రీడ్ ఎద్దులు అయితే ఉంటాయన్నమాట.
సరే సరే.
ఓకే, అదే అన్నమాట. మీయేనా? ఇవేం చెప్తా అన్న రేటు? ఇవి కాడి
ఏ 1.50 చెప్తాను.
ఇది 1.50. పండ్లు?
4 4 పళ్ళు.
ఈ 4 4 పండ్లు 1.50 అయితే చెప్తున్నాడు. ఈ కాడినా
అవి 1.50కి ఇచ్చాను.
1.50కి ఇచ్చేసారు ఆల్రెడీ. అది 1,50,000కి అయితే ఆ కాడి అయితే ఆల్రెడీ ఇచ్చేసారంట. ఈ కాడి
అవి ఇంకా ఇచ్చిందిలే. 1.30 చెప్తాను.
1.30 చెప్తున్నావు. పండ్లు?
అవి 4 4 పళ్ళు.
4 4 పండ్లు 1.30 అయితే చెప్తున్నాడు. అదే అన్నమాట. నంబర్ చెప్తున్నా మీది?
96 36 32
96 36 96 32 15 90
15 90 0 22.
22. అది ఎవరన్నా ఏ ఊరు మీది?
మాది బంగారుపేట.
బంగారుపేట. అదే అనమాట. ఎవరన్నా కావాలంటే చూడండి, మీ బ్రదర్ దగ్గర కూడా మంచి ఎద్దులు అయితే ఉన్నాయి. సర్లేనా? ఓకేలే.
ఓకే ఫ్రెండ్స్, రేట్లు అయితే ఆ విధంగా అయితే ఉన్నాయి ఇక్కడ Avani సంత, Avani పర్సలు వచ్చేసి. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే మరి బాయ్.